రైతు సోదరులకు నమస్కారం. నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్కు మీకు స్వాగతం. మొదటిసారిగా వీడియోను చూస్తున్నట్లయితే నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. మన దేశం నుంచి ఇతర దేశాలకు ఎక్కువగా ఎగుమతి అయ్యే వాణిజ్య పంటలలో ఒకటి మిరప. ఆ మిరప సీజన్ స్టార్ట్ అయ్యింది. రైతులు మిరప పంట సాగుకు నర్సరీలను, భూములను సిద్ధం చేసుకుంటున్నారు. కొన్ని ప్రాంతాలలో మిరపనారును పెట్టుకున్నారు. మరికొన్ని ప్రాంతాలలో కొద్ది రోజులలో పెట్టబోతున్నారు. మన తెలుగు రాష్ట్రాలలో మిరప పంటకు ఇచ్చే ప్రాధాన్యత చాలా ఎక్కువే. సుమారుగా కొన్ని వేల హెక్టార్లలో ఈ మిరపను సాగు చేస్తున్నారు. పచ్చిమిరపగాను, ఎండుమిరపగాను సాగు చేస్తున్నారు. ఈ మిరప పంటకు ఇంతటి ప్రాధాన్యత రావటానికి కారణాలు లేకపోలేదు. దీనిని వంటలలో పచ్చిమిరపగా, ఎండుమిరపగా, కారప్పొడిగా ఉపయోగిస్తారు. వంటలలో ఉపయోగించే మసాలాల తయారీలో కూడా మిరపను వాడతారు. కొన్ని రకాల మెడిసిన్స్ తయారీలో, అలాగే బ్యూటీ ప్రోడక్ట్స్ తయారీలో కూడా మిరపను వాడతారు. మొత్తానికి మన రోజువారీ జీవితంలో మిరప రోల్ చాలా ఎక్కువే. ఇంతటి ప్రాధాన్యత కలిగిన మిరపను సాగు చేయటం అంత సులభమైతే కాదు. విత్తనం ఎంపిక నుంచి పంటను మార్కెట్లో అమ్మే వరకు ఎన్నో అవాంతరాలను రైతులు ఎదుర్కొంటారు. మిరపలో 3 రకాలు ఉంటాయి. సన్నాలు, మధ్య రకం కాయలు, బ్యాడిగ రకాలు. రైతులు తమ ప్రాంతాలలో ఉండే వాతావరణం, తమ నేల స్వభావం బట్టి వారు పండించే రకాలను ఎంపిక చేసుకోవాలి. ఈ వెరైటీ ఎంపికలో రైతులు ఎంతో జాగ్రత్త వహించాలి. ఇక్కడే రైతులు ఎక్కువగా పొరపాట్లు చేసి నష్టపోతుంటారు. విత్తనాలు ఎంపిక చేసుకునేప్పుడు అవి సర్టిఫైడ్ సీడ్సా కాదా అని చూసుకోండి. వాటి ప్యాకింగ్ గమనించుకోండి. విత్తన శుద్ధి చేసినదా లేదా అని తెలుసుకోండి. విత్తన శుద్ధి చేయటానికి వేటిని ఉపయోగించారో తెలుసుకోండి. అన్నిటికంటే ముఖ్యంగా విత్తనం మీ ప్రాంతానికి తగినదో కాదో అనే విషయాన్ని తెలుసుకోండి. ఒకవేళ విత్తన శుద్ధి చేయకుంటే ఖచ్చితంగా విత్తన శుద్ధి చేయండి. విత్తన శుద్ధి చేసేవి కూడా తెగుళ్ళ నివారణక, పురుగు నివారణక అని చూసుకోండి. విత్తనాలు ఎంచుకున్న తర్వాత నర్సరీలో విత్తనం విత్తే ముందు మీరు విత్తనం విత్తే మట్టి కానీ కోకోపీట్ని కానీ గమనించండి. తెగుళ్ళు మనం విత్తే మీడియం అయిన మట్టి ద్వారా కానీ కోకోపీట్ ద్వారా కానీ స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. విత్తనం విత్తిన 40 రోజుల తర్వాత నేలలో నాటడానికి నారు సిద్ధం అవుతుంది. ఈ 40 రోజులలో నారును ప్రతిరోజు రైతులు గమనించాలి. ఈ నర్సరీ స్టేజ్లో నారును చీడపీడలు ఆశిస్తాయి. అలాగే నారు పెట్టిన నెల రోజులకైనా నారు పెరుగుదల తక్కువగా ఉంటుంది. నారు యొక్క పొడవు ఆశించిన విధంగా ఉండదు. అలాగే 2-3 ఆకులు వచ్చిన వెంటనే వాటిని పురుగు ఆశించడం కూడా గమనించవచ్చు. రైతులు విత్తనం పెట్టిన రోజు నుంచి నారును జాగ్రత్తగా గమనించుకోవాలి. ఒకవేళ ఏదైనా సమస్య ఉంటే దానిని వెంటనే కంట్రోల్ చేసుకోవాలి.
నారు తయారు అయ్యేలోపు నారు పెట్టే నేలను సిద్ధం చేసుకోవాలి. నేలను 2 నుంచి 3 సార్లు లోతుగా దున్నుకోవాలి. ఏవైనా చిన్న చిన్న గులికరాలు కానీ కలుపు మొక్కలు కానీ ఉంటే వాటిని తీసేసి భూమిని నారు పెట్టడానికి అనువుగా తయారు చేసుకోవాలి. దుక్కులు అయిపోయిన తర్వాత పశువుల ఎరువు అందుబాటులో ఉంటే పశువుల ఎరువును, వర్మీ కంపోస్ట్ను నేలలో వేసుకొని కలయదున్నుకోవాలి. వేరే ఏవైనా ఎరువులు వేసుకోవాలి అనుకుంటే ఇప్పుడే వేసుకొని వాటిని నేలలోకి కలయదున్నుకోవాలి. సాధారణంగా రైతులు కేవలం రసాయన ఎరువులను మాత్రమే ఉపయోగిస్తున్నారు. అలా కాకుండా జీవన ఎరువులను, సేంద్రియ ఎరువులను కూడా ఈ రసాయన ఎరువులతో పాటు ఉపయోగించుకుంటే పంటలలో అధిక దిగుబడిని పొందవచ్చు. అలాగే నేల సారాన్ని కూడా పెంచుకోవచ్చు. రైతులు ఎరువులు ఇచ్చే ముందు కూడా జాగ్రత్త వహించాలి. అవసరానికి మించిన ఎరువులను ఇవ్వకూడదు. మన నేలకు ఎరువులు ఎంత మోతాదులో అవసరమో అంత మోతాదులోనే ఇవ్వాలి. అవసరానికి మించిన ఎరువులను ఇచ్చినా నష్టమే. దుక్కులలోనే పంటను ఎక్కువగా నష్టపరిచే వేరుకుళ్ళు, చెట్లు చచ్చిపోవడం వంటి సమస్యలను నివారించే వాటిని వేసుకుంటే మనం పంటకు కలిగే నష్టాన్ని కొద్ది వరకు తగ్గించవచ్చు. ఇలా దుక్కులలో వేసుకునే ఎరువుల విషయంలో కూడా రైతులు జాగ్రత్తగా ఉండాలి. నేలను తయారు చేసుకున్న తర్వాత ఆరోగ్యంగా ఉన్న నారును మాత్రమే ఎన్నుకొని ఆ నారును నేలలో నాటుకోవాలి. ఆ నారును ప్రతిరోజు గమనిస్తూ ఉండాలి. నారు పెట్టిన తర్వాత 15 రోజుల వరకు కేవలం నీటిని మాత్రమే ఇవ్వాలి. 15 రోజుల వరకు ఎటువంటి ఎరువులను ఇవ్వకూడదు. మీరు పెట్టిన నారులో మీరు ఎటువంటి సమస్యలను ఎదుర్కొంటున్నా, నేల తయారీలో ఎటువంటి సందేహాలు ఉన్నా వెంటనే కింద స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్లను సంప్రదించగలరు. రానున్న వీడియోలలో మిరప పంట యొక్క నెక్స్ట్ స్టేజెస్ గురించి తెలుసుకుందాం. ఇటువంటి వ్యవసాయ సంబంధిత మరిన్ని వీడియోస్ కోసం నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.